Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. లేడీ సూపర్ స్టార్ విజయశాంతి ఇటీవల అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో నటించిన విషయం తెలిసిందే. కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన ఈ సినిమాకి ప్రదీప్ చిలుకూరు డైరెక్టర్. ఇటీవల ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఎన్టీఆర్ ఈ సినిమా గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడుతూ క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ అని చెప్పడంతో మరింత హైప్ క్రియేట్ అయింది. తీరా రిలీజ్ అయిన తర్వాత అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అంత సీన్ లేదు అనేలా టాక్ వచ్చింది. ఈ టాక్ తో నిరాశపడిన విజయశాంతి సీరియస్ వార్నింగ్ ఇవ్వడం అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. అసలు విజయశాంతి ఏమన్నారు? అర్జున్ సక్సెస్ మీట్ లో విజయశాంతి మాట్లాడుతూ రివ్యూ రైటర్స్ కొంతమంది కావాలనే ఈ సినిమాను నెగిటివ్ గా పబ్లిసిటీ చేస్తున్నారు. ఇలా చేయడం కరెక్ట్ కాదు. సినిమాను చంపేయకండి. సినిమాను నమ్ముకుని ఎంతో మంది బతుకుతున్నారు. సినిమా గురించి ఎందుకు ఇలా నెగిటివ్ గా ప్రచారం చేస్తున్నారు అంటూ రాములమ్మ రివ్యూ రైటర్స్ పై తనదైన స్టైల్లో ఫైర్ అయ్యారు. సక్సెస్ మీట్ లో విజయశాంతి ఇలా మాట్లాడతారని ఎవరూ ఊహించలేదు. దీంతో ఇటు మీడియా అటు ఇండస్ట్రీ జనాల్లో ఇది హాట్ టాపిక్ అయింది. నిజంగా కావాలని ఎవరైనా అర్జున్ సినిమాకి నెగిటివ్ గా ప్రమోట్ చేస్తారా అంటే అలాంటిది ఏమీ లేదు. కళ్యాణ్ రామ్ అంటే అందరికీ అభిమానమే, మంచి వ్యక్తి. ఆయన సినిమాను కావాలని బ్యాడ్ గా ప్రమోట్ చేయాలని అనుకోరు. కాకపోతే విజయశాంతి వైజయంతి క్యారెక్టర్ కు బాగా కనెక్ట్ అవడం వలన ఈ సినిమా ఊహించని రేంజ్ లో రెస్పాన్స్ వస్తుందని ఎక్కువగా ఊహించుకోవడం, అది జరగకపోవడం వలన వచ్చిన ఇబ్బంది ఇది అని కామెంట్స్ చేస్తున్నారు. ఆ మధ్య నిర్మాత నాగవంశి కూడా ఇలాగే మీడియాపై రివ్యూ రైటర్స్ పై ఫైర్ అయ్యారు. ఏది ఏమైనా సినిమా బాగాలేదు అని రివ్యూ రాస్తే తట్టుకోలేకపోతున్నారు సినీ జనాలు. ఎప్పుడు మారుతారో అని కామెంట్స్ చేస్తున్నారు సామాన్య జనాలు.